అందరికీ నమస్కారం అండి. మొన్న kakinada శ్రీపీఠంలో మన swami paripoornananda గారు మహాశక్తి యాగం చేశారు కదా. ఆ మహాశక్తి యాగంలో ఆన్లైన్లో పాల్గొన్న వారందరికీ కూడా ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది అని చెప్పారు. అయితే అక్కడ పాల్గొన్న వాళ్ళందరికీ ప్రసాదం చాలా బాగా తొందరగా అందింది. ఎలా మరి నేను కూడా ఆన్లైన్లో చేశాను కదా, ఎలా అందుతుంది అన్నది ఆలోచిస్తే వాళ్ళు చెప్పారు, గౌదర్బారు వెబ్సైట్లో మీరు ఆన్లైన్లో రిజిస్టర్ అవ్వండి అని. అనగానే నేను వాళ్ళ ఆన్లైన్లో బుక్ చేయడం జరిగింది. వాళ్ళు నాకు ఈ ప్రసాదాన్ని పంపించారు శ్రీపీఠం నుంచి. ఇవాళ భోగి పండుగ, అందరికీ భోగి శుభాకాంక్షలు, అలాగే స్వామికి కూడాను. అయితే ఇందులో ఏమున్నాయి, వాళ్ళు నాకు ఇచ్చిన ప్రసాదం ఏమిటో మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి నేను ఈరోజు మీ అందరి ముందు ఇది ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే లైవ్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఇలాగే ఆన్లైన్లో బుక్ చేసుకుని తెప్పించుకుంటారని కూడా ఒక ఉద్దేశ్యం కూడా ఉంది. స్వామి మాకు ఏ ప్రసాదం ఇచ్చారో చూద్దాం. జై శ్రీరామ్. అబ్బో, ఇవాళ భోగి పండుగ, కొత్త సంవత్సరం, అమ్మవారి ఫోటో ఇచ్చారండి. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఐశ్వర్యాంబికాయై నమః. ఇదిగో ఫోటో ఇచ్చారు. తర్వాత అద్భుతం, అక్కడ కూర్చుని అందరూ లైవ్లో ఈ శ్రీచక్రానికి పూజ చేసుకున్నారు మహాశక్తి యాగంలో. ఆ పళ్ళాన్ని శ్రీచక్రాన్ని ప్రసాదంగా ఇచ్చారండి. నిజంగా ఒళ్ళు పులకించిపోతుంది. ఎందుకంటే నేను మా అమ్మాయి డెలివరీ మూలంగా డైరెక్ట్గా వెళ్ళలేకపోయాను అని ఆ మధ్యలో అనుకున్న స్వామి నేను లైవ్లో చేసుకున్నందుకు నన్ను ఆశీర్వదించి వారిచ్చిన ప్రసాదం మహాశక్తి యాగం కుంకుమ.
తర్వాత గౌదర్బార్ ప్రొడక్ట్లు, కుంకుమ, గౌదర్బార్ వాళ్ళది స్పెషల్గా తయారు చేసిన కుంకుమ. తర్వాత గౌదర్బార్ వాళ్ళది 100% ప్యూర్ పసుపు అండి. నిజంగా ఓ ఆడపడుచుకి పుట్టింటికి నుంచి వచ్చిన అమ్మాయికి ఎలాగ పంపిస్తారో తోబుట్టువులు అట్లాగా ఇచ్చారు స్వామి అందరికీ కూడాను. చాలా సంతోషంగా ఉంది వాళ్ళ పండగ నాడు రావడం. అలాగే హారతి కర్పూరం, గంధం, నేను ఎప్పుడు ఇదే వాడతానండి. భారత్ టుడే ప్రోగ్రామ్స్ కూడా వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చుకునేదాన్ని. అక్కడ షాప్ ఉండేది. చాలా బాగుంటుంది ఈ గంధం మాత్రం, ప్యూర్ ఒరిజినల్ గంధం ఇది. సాంబ్రాణి కప్ దూపులు ఇవి ఒకటి పంపించారు చూడండి. ఇది గౌదర్బార్ వాళ్ళు తయారు చేసిన ఆయిల్. ఇప్పుడు ఆయిల్స్ బయట కొంచెం మిక్సింగ్ కల్తీలు ఉంటున్నాయని, అయితే ఈ ఆయిల్లో ఎలాంటి కల్తీ లేని ఆయిల్ వాళ్ళు సేల్ చేస్తున్నారండి. ఇది ఆయిల్ పంపించారు. తర్వాత ఇది కూడా ఆయిలేను, ఇది కూడా దీపం ఆయిలేను, ఇంకొక దీపం ఆయిల్ కూడాను. ఓ సూపర్, మంచి సువాసన గల గౌదర్బార్ అగరవత్తులండి, చాలా బాగుంటాయి ఇవన్నీ. చాలా ఐటమ్స్ నేను రెగ్యులర్గానే వాడుతూ ఉంటాను. ఇంకా ఇప్పుడు కొత్తగా వచ్చినవి ఒకటో రెండో ఉన్నాయి. హారతి కర్పూరం ఒకటి, అమ్మవారి ప్రసాదము, ఇగో ఇవన్నీ మనకి పంపించారు. 1, 2, 3 ప్యాకెట్లు అగరవత్తులు, 3 రకాల సువాసన గలవి. శాండల్ ఒకటి, తులసి ఒకటి, అర్చన అని చెప్పి సంపెంగ పువ్వులతో తయారు చేసిన అగరవత్తులు 3 రకాలు పంపించారండి. ఇలాంటి ప్రసాదాలన్నీ కూడా స్వామి దగ్గర నుంచి మీకు రావాలంటే గౌదర్బార్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోండి. మీ ఇంటికి ఇవన్నీ ప్రొడక్ట్లు కూడా సిన్సియర్గా వాళ్ళు అందజేస్తారు. ఇగో ఇవి ప్రొడక్ట్లన్నీ చూశారు కదండి. వాళ్ళు చాలా సిన్సియర్గా చక్కగా మనం లైవ్లో బుక్ చేసుకున్నవన్నీ కూడా పంపిస్తున్నారు స్వామి. ఇందులో మన భారతదేశ క్షేమాన్ని కోరుకుంటూ, ప్రజల సౌఖ్యాన్ని కోరుకుంటూ, విశ్వమంతా కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ చేసిన ఈ మహాశక్తి యాగం రెండు కనులు సరిపోనంతగా అద్భుతంగా చేశారు. చెప్పడానికి మాటలు లేవు, చూడడానికి మన కళ్ళు సరిపోనంతగా అన్నమాట.
ఇంత పెద్ద ఎత్తులో మహాయాగాలు చేయడం అనేది ఈ మధ్యకాలంలో కొంచెం తక్కువే అయ్యింది. అందులో క్రమశిక్షణతోటి చేయడం అనేది ప్రధానంగా మనం ఈ మాటని కొంచెం గట్టిగానే చెప్పుకోవాలి. క్రమశిక్షణతో కూడి అందరూ కూడా, లేడీస్ అనేటప్పటికే రెండు కొప్పులు చేరేటప్పటికి నేను నేను అని అనుకునేది, ఎంత సిన్సియర్గా అంటే అందరూ కూడా చాలా చక్కగా నిశ్శబ్దంగా అంత బాగా జరిగింది. స్వామి లోపలికి వచ్చేటప్పుడు మీరు అందరూ కూడా ఇలా ఉండాలి. ఎలా అంటే మీరు ఏవైతే చెప్పుడు మాటలు అవి విని మనసు కల్మషం చేసుకుని ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా బయట వదిలేసి రండి, హాయిగా ప్రశాంతంగా చేసుకోండి అని చెప్పారు. అట్లాంటివన్నీ కూడా ఎంత క్రమశిక్షణగా జరిగాయో అంత క్రమశిక్షణగా జరిగాయి. ఆ కుంకుమ అగ్నిపర్వతాల్లా ఉన్నాయండి. అమ్మవారు సూర్యమండలంలాగా విరాజిల్లిపోతున్నట్టుగా ఉంది. ఇంకా ఋత్వికులైతే చెప్పక్కర్లేదు, బ్రహ్మాండంగా చదివారు. లైవ్లో చూసిన ప్రతి సెక్షను కూడా అద్భుతం అద్భుతం. అలాగే స్వామివారి ప్రసంగాలు కూడా. అందుకని మళ్ళా సారి మనం ఇలాంటి యాగాలైనా చేసినప్పుడు తప్పకుండా మనందరం కూడా, ఇంకా వెళ్ళలేని వాళ్ళందరం కూడా వెళ్ళి ప్రత్యక్షంగా పాల్గొని చక్కగా పూజ నిర్వహించుకుని అమ్మవారి ఆశీర్వాదం, స్వామి ఆశీర్వాదం పొందుతాము. అలాగే గౌదర్బార్ ప్రొడక్ట్స్ అన్నింటికీ కూడా మనం విలువనిచ్చి, ఎందుకంటే ప్యూర్ ప్రొడక్ట్స్, గోవుకు సంబంధించినవి. గోవు మన జాతికే, భారత సంస్కృతికే చాలా కామధేను అన్నమాట. మనకి దైవ పూజితమైనది ఋషుల నాటి కృతయుగం నాటి నుంచి కూడాను. కానీ గోవుని పూజిద్దాం, గోవుల్ని కాపాడదాం, గో సంరక్షణ చేద్దాం. అలాగే భక్తితో ఇలాంటి పూజలు అందరం చేద్దాము. దేశానికి, విశ్వానికి, మనకు కూడా క్షేమదాయకమైన పనులన్నీ కూడా ఇంకా ముందు ముందు మనం ఆచరించాలని కోరుకుంటూ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు కూడా. అందరూ ఆనందంగా ఈ పండుగ జరుపుకోండి. దాంతోపాటుగా అయోధ్య రామయ్య కూడా వచ్చేస్తున్నాడు ఈ మంత్లో. నేను ఇంకా ఆనందంగా ఉంది. అందరూ ఆనందంగా జరుపుకోండి.